శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం. ముఖం చూసి జ్యోతిష్యం చెప్పబడును. మీ పేరు బలము, మీ భవిష్యత్తులో జరిగేది జరగబోయేది చెప్పబడును. మీ కుటుంబ సమస్యలు, చదువు, ఉద్యోగం, మనశ్శాంతి, ఆరోగ్యం మరియు సకల సమస్యలకు పరిష్కారం చెప్పబడును. భయము, అనారోగ్య సమస్యలు, అనుమానం, చెడు పూజలకు కూడా పరిష్కారం చూపబడును. ఎటువంటి వ్యాధులకైనా సరే మూలికా వైద్యం చేయబడును. గురూజీ లక్ష్మణ్ రాజ్ గారి ఫోన్ నంబర్ 8466923012. ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, 100 జన్మల అదృష్టం ఉంటే ఇది వినగలవు బిడ్డ. నన్ను నమ్మి 2 నిమిషాలు వింటే నీ జీవితం ఏంటో నీకే అర్థమవుతుంది తల్లి అని మన బాబాగారు అయితే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం అందించాలి అనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే విందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది బాబా భక్తులకు రీచ్ చేయేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. మరి మన బాబాగారి సందేశం ఏంటంటే, బిడ్డ, ఇప్పుడు నేను ఇది చెప్పేది నువ్వు వింటున్నావంటే నా ఆజ్ఞ వల్లనే ఇది నువ్వు వింటున్నావమ్మా. ఇప్పుడు నీ మనసులో ఎన్నో గాయాలు, బాధలతో నిండిపోయి ఉంది కదా తల్లి, ఆ విషయం నాకు తెలుసు. అలాంటి నిన్ను బుజ్జగించి ఓదార్చే సమయం కూడా దాటిపోయింది. ఇన్ని రోజులు నా ఓదార్పు మాటలు విని విని విసుగు చెంది ఉన్నావు కదమ్మా. బిడ్డ, నీకు నువ్వే ఓదార్పు చెప్పుకునేంత ధైర్యం కూడా నీకు ఉంది. మరి ఆ ధైర్యం ఇప్పుడు ఏమైంది చెప్పు తల్లి. ఈ సమయంలో నీకు చాలా ఓదార్పు అవసరం లేదమ్మా. నిన్ను సముదాయించే మాటలు కూడా అవసరం లేదు. నీ కన్నీటిని తుడిచే మాటలు అస్సలు అవసరం లేదు తల్లి. ఇవన్నీ చేయకపోయినా నీ కన్నిటికి కారణం తెలుసుకుని వాటిని నిన్ను శాశ్వతంగా దూరం చేస్తాను బిడ్డా. నీ కోరిక ఒకటి తీర్చమని నా దగ్గర మొరపెట్టుకుంటూ ఉన్నావు కదా. ఈరోజు కూడా నీ కన్నింటిని తుడిచి నీకు కొన్ని ఓదార్పు మాటలు విడిచి వెళ్తానని అనుకుంటూ ఉన్నావు కదా. అలాగే ఎప్పుడు కూడా అనుకోకు తల్లి. నీ సాయి మాటలు జాగ్రత్తగా వింటే నీకే తెలుస్తుంది. అంటే సమయాన్ని బట్టి సముదాయించే మాటలు మాత్రమే కాదు, నీకు మంచి కోరికలు కూడా, అంటే నువ్వు ఏదైతే కోరుకున్నావో అది అందించే తీర్పు కూడా నీ సాయి తండ్రి నీకు ఇవ్వగలడమ్మా. ఇది దైవవాక్కు. ఈ దైవవాక్కు చాలా శక్తివంతమైనది బిడ్డ. ఈ దైవవాక్కు శక్తి తెలియక నువ్వు అంతలా బాధపడుతూ ఉన్నావు కదా. ఎవరైతే పూజిస్తూ ఉన్నారో వారి పూర్తి బాధ్యత నేను చూసుకుంటాను బిడ్డ.
వారికి కావలసినవన్నీ కూడా నేను చక్కబెడతాను. అలా కాకుండా నన్ను నువ్వు ఒక విగ్రహంలాగా భావిస్తే నీకు నేను అలాగే కనిపిస్తానమ్మా. అలా కాకుండా నన్ను నీ తండ్రిలాగా భావిస్తే, జీవం ఉన్న మనిషిలాగా, నీకు మంచి చెప్పే గురువులాగా భావిస్తే నీ సమస్యలన్నింటినీ కూడా తీసుకుని ఒక దీపంలాగా, అంటే నీ జీవితంలో వెలిగించే దీపంలాగా వెలుతురును నింపుతాను బిడ్డ. నీ గురువుగా మారుతాను. అలానే నా మాటలు, సందేశాలు కేవలం ఓదార్పు మాటలు అనుకుంటే అవి ఓదార్పు మాటలే అవుతాయి తల్లి. అలా కాకుండా దైవవాక్కుని నువ్వు గుర్తిస్తే నమ్మకం వచ్చి నీలో నీకు ధైర్యం పెరుగుతుంది. కాబట్టి అస్సలు భయపడకు తల్లి. నా బాబా నాకు ధైర్యం ఇచ్చారని నీకు నువ్వే భరోసా ఇచ్చుకొని నీ పనులన్నీ కూడా మొదలుపెట్టు. అప్పుడే ఎంత ఆనందంగా నువ్వు జీవించగలవంటే అంత ఆనందంగా నువ్వు జీవించగలుగుతావు తల్లి. ఒక్క విషయం గుర్తుంచుకో బిడ్డా, నువ్వు నా మాటలు ఎలా తీసుకుంటే అలానే ఫలిస్తాయమ్మా. ఈ సాయి మాటలు నువ్వు కొట్టి పారేస్తే నేను కూడా ఏమీ చేయలేను. ఇప్పుడు నీకు కష్టాలు వస్తే ఆ కష్టమంతా కూడా నీ జీవితంలో గొప్ప స్థాయికి తీసుకువెళ్తాయని, నీకు మించిన బాధలు నిన్ను చుట్టుముడితే నీ జీవితంలో అంతులేని ఆనందం రాబోతుందని తెలుసుకో తల్లి. నువ్వు నన్ను కలిసినప్పుడే నీ బాధలను సగం నేను తీసేసుకున్నాను. నువ్వు నన్ను మొక్కడం ప్రారంభించినప్పుడే నీకైనా మంచి రోజులు నీకు వచ్చేసినట్లే బిడ్డా. నువ్వు నన్ను శరణాగతి పొందావు. నీ కష్టాలతో సహా నేను పీకి, అంటే వేర్లతో సహా నేను పీకి పారేశానమ్మా. ఇప్పుడు నువ్వు అనుభవిస్తున్నది అతి తక్కువ కర్మఫలితం మాత్రమే బిడ్డా. నా ఈ మాటలు దైవవాక్కని అర్థం చేసుకో. ఇక నీకు మంచి కాలం ప్రారంభమైందని తెలుసుకో బిడ్డా. నువ్వు అనుకున్నప్పుడల్లా సరే నా అన్న వారందరూ కూడా ఈ మాటలు ఎప్పుడు కూడా బాబా సందేశాలు వినలేరు తల్లి. ఈరోజు ఇది నీ వద్దకు వచ్చిందంటే, ఇది నువ్వు వినగలుగుతున్నావంటే ఇది కేవలం నీ సాయి తండ్రి ఆజ్ఞ తల్లి. నిన్ను వెతుక్కుంటూ వచ్చింది కాబట్టి. అలాగే నీకు కూడా కొన్ని కొన్ని బహుమతులు, శుభవార్తలు కూడా సందేశం ఎలా వచ్చిందో అలాగే వెతుక్కుంటూ వస్తాయి తల్లి. నీ కన్నింటికి, కష్టాలకి ఒక గొప్ప బహుమతిని నేను నీకు అందిస్తాను బిడ్డా. నీ న్యాయమైన కోరికలన్నీ కూడా నేను తీరుస్తాను. నీ ఆరోగ్యం కూడా కుదుట పడుతుందమ్మా. కష్టాలు రాగానే ఎప్పుడు కూడా కృంగిపోకు. వాటి నుంచి నిన్ను బయటపడేలా చేసి నీ కళ్ళన్నీ కూడా నిజం చేస్తాను తల్లి. నన్ను నమ్ము బిడ్డా, అస్సలు భయపడకు. జరిగేదంతా కూడా నీ మంచికి అనుకో. ఒకటి గుర్తుంచుకో బిడ్డా, నీ కర్మఫలాలు ఎప్పుడైతే పూర్తవుతాయో అంతవరకు కూడా నీ బాధలు, నీ కష్టాలు నువ్వు అనుభవిస్తూ ఉండాలి. నీ సాయి సాయి శక్తులకు కూడా నీ కష్టాలు తగ్గించడానికి ఎప్పుడు కూడా ప్రయత్నిస్తూనే ఉంటాను. నీ తండ్రి అయిన నేను చూస్తూ ఊరుకుంటానా చెప్పు? అలా ఎప్పుడు కూడా అనుకోకమ్మా. ఇది పచ్చి నిజం.
నువ్వు చక్కగా చలాకీగా తిరుగుతూ ఉంటే నేను కూడా చాలా సంతోషంగా ఉంటాను. నువ్వు పడే ఒక్కొక్క విషయం కూడా, అంటే నువ్వు బాధపడుతుంటే నేను కూడా బాధపడుతూనే ఉంటానని నువ్వు గుర్తుంచుకోవాలి. అంతేగాని ఒక్కొక్కసారి కోపంలో నన్ను బాధ పెట్టావు తల్లి. కోపం వచ్చినప్పుడల్లా నా బాబా చూస్తూ ఉన్నాడు, నా బాబా ఏమీ చేయలేకపోతున్నాను అని చెప్తూనే ఉన్నావు. ఒక్కొక్కసారి అధైర్యపడుతూనే ఉంటావు. అటువంటి ఒక్కొక్క విషయం నుంచి నువ్వు మార్చుకోగలిగితే నీ తండ్రి కూడా బాధపడకుండా సంతోషంగా ఉంటాడమ్మా. నువ్వు ఇంకోసారి ఇలా బాధపడవద్దు తల్లి. బాధపడితే నీ తండ్రి కూడా బాధపడతాడు. నీ కళ్ళలోంచి నీరు వస్తాయి అనుకుంటే నీ బాధలు నీ దగ్గరికి రానివ్వకుండా చూసుకుంటాను బిడ్డ. ఆ ధైర్యమే నాకు కావాలి, ఆ నమ్మకమే కావాలమ్మా. ఎందువల్లంటే ఈ విషయం నువ్వు తెలుసుకుంటే నలుగురికి నువ్వు వెళ్ళి చెప్పు. ఇదే పచ్చి నిజం తల్లి. నువ్వు సచ్చరిత్రలు కూడా చదివే ఉంటావు, అది నీకు తెలిసే ఉంటుంది. నీ ప్రాణాలను కాపాడడానికి నేను ఎప్పుడు కూడా 1000 కళ్ళతో కాచుకుని ఉంటానమ్మా. నీకు దెబ్బ తగిలితే నాకు కూడా దెబ్బ తగిలినట్లే, నీ కంట్లో నీరుకొస్తే నా కంట్లో కూడా నీరు వచ్చినట్టేనమ్మా. ఎందుకంటే నువ్వు నా బిడ్డవు కదా. నా బిడ్డకి కష్టం వచ్చిందంటే చూస్తూ ఊరుకోను కదా. నువ్వు ఒక్కదానివే కష్టపడుతూ ఉన్నావు. అలాంటప్పుడు నేను చూస్తూ ఊరుకుంటానా చెప్పు తల్లి? అలా కాదు కదమ్మా. నీతో పాటు నేను కూడా బాధపడుతూ ఉంటాను. నువ్వు ఏడిస్తే నేను కూడా ఏడుస్తూ ఉంటాను తల్లి. నీ కంట్లో నుంచి నీరు వచ్చినప్పుడల్లా నేను కూడా బాధపడుతూ ఉంటాను. ఎందుకంటే బిడ్డ, నీ కర్మ ఫలాలు ఎప్పుడైతే పూర్తవుతాయో అప్పుడే నీకు మంచి రోజులు అందిస్తాను తల్లి. కర్మఫలాలు పూర్తయ్యేంత వరకే ఎదురు చూస్తున్నాను. ఆ తర్వాత ఇక నుంచి నువ్వు శుభవార్త మీద శుభవార్త వింటూనే ఉంటావు తల్లి. ఇక నీ జీవితానికి తిరుగు ఉండదు. ఇక నీ జీవితం అంతా కూడా ఆనందమయ్యేలా చేస్తాను. ఇక నీ సాయి తండ్రి నీ వెనకే ధైర్యంగా ఉన్నాడని, ధైర్యంగా సంతోషంగా ఉండు బిడ్డ అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది సాయి భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.